వెజిటేబుల్ రైస్ చేద్దామని ట్రై చేస్తున్నామండి. క్యారెట్, ఉల్లగడ్డ, టమాటకాయ, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు అన్నీ ఇలా సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. ఇలా నూనె,
ఆ పెద్ద గెంటె తీసుకొచ్చి ఏంటి?
పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. నూనెలో బాగా వేగనివ్వాలి. క్యారెట్, ఉల్లగడ్డలు వేసుకొని బాగా వేగనివ్వాలి. బాగా మగ్గనివ్వాలి. 2 నిమిషాలు బాగా వేసుకుంటే తరిగి పెట్టుకున్న టమాటా కాయలు వేస్తున్నాం.
అది ఆడ బాగా అయింది, ఆడ బాగా ఉండాలనుకున్నా.
దీన్ని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకసారి కలదిప్పుకునేసి మళ్ళీ ఇంకో 2 నిమిషాలు మగ్గనివ్వాలి. బాగా మగ్గిపోయింది చూడండి. ఇంకా రైస్ వేసుకోవాలి. రైస్లోకి ఎసురు వేసుకోవాలి. ఈ డబ్బాతో 3 గ్లాసులు బియ్యం తీసుకున్నామండి. దీంతో 6 గ్లాసులు నీళ్లు వేయాలి.
2, 3, 4, 5, 6 గ్లాసులు నీళ్ళు వేసుకొని నీళ్ళు ఒకసారి తిరిలేంతగా పెట్టుకొని తర్వాత రైస్ వేసుకోవాలి. బాగా ఎసురు బాగా తిరుగుతూ ఉంది. ఇలా తిరుగుతున్నప్పుడే మనం బియ్యం దీంట్లోకి వేసుకోవాలి.
10,000 ఇస్తానంటారు. మళ్ళీ 10,000 ఎత్తుకొని పోవాలా.
దానికాడికి
వేసినాం కదా ఇంకా.
మరి ఇవి సరేసుడికి పెట్టినామండి బియ్యము. ఒక 10 నిమిషాలు ఉడికినాయంటే బియ్యం రెడీ అయిపోతుంది. ఒక 10 నిమిషాలు అన్నం రెడీ అయిపోతుంది. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి వెయిట్ చేద్దాము. బాగా ఉడుకుతున్నప్పుడు ఒక్క నిమిషం అంత కలబెట్టుకోవాలి.
మాట్లాడలేదు.
ఒక 2 నిమిషాలండి ఇంక ఇమురుకోవాలి. ఇమురుకున్నాక మళ్ళీ చూపిస్తాను. పిల్లలు చూడండి, మేమేదో వంట కోసం వీడియో చేస్తుంటే వీళ్ళు అల్లరి. అన్నం రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో.
ఏం పెడతారా?